ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
మహిళల సంక్షేమం కోసం సీఎం జగన్మోహన్ రెడ్డి అహర్నిశలు పాటుపడుతున్నారని, వైఎస్ఆర్ ఆసరా మహిళలకు బాసటగా నిలుస్తోందని ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి పేర్కొన్నారు. కడప జిల్లా గోపవరం మండలం రాచపూడి నాగభూషణం డిగ్రీ మరియు పీజీ కళాశాల నందు ఏర్పాటు చేసిన గోపవరం మండలం వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత సంబరాలు కార్యక్రమంలో ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి మాట్లాడుతూ, మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి హామీ అమలు చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మాత్రమే దక్కుతుందన్నారు. మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ప్రతి సంక్షేమ పథకంలో మహిళల ప్రత్యేకంగా లబ్ధి పొందారని తెలిపారు. మహిళలకు నేరుగా వారి ఖాతాల్లో జమ చేస్తున్న ప్రభుత్వమని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairman Rajagopala Reddy, market yard chairman Putta Sriramulu, YSRCP party నాయకులు గోపవరం ప్రభాకర్ రెడ్డి, ఏపీఎం సీసీలు, వివోఏలు, పెద్ద సంఖ్యలో డ్వాక్రా మహిళలు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. మీకందరికీ తెలుసు, అత్యంతమైనటువంటి జగనన్నకు అత్యంతమైనటువంటి మరి ఏదైనా కార్యక్రమాలు ఉన్నాయి అంటే అక్క చెల్లెమ్మలకు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాల్లో, అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో జగనన్న ఏ విధంగా ఈ కార్యక్రమం ఏ విధంగా జరుపుకుంటారో మనం ఒక్కసారి మరి నెమరు వేసుకోవాల్సినటువంటి 2014లో చంద్రబాబు నాయుడు గారు మరి ముఖ్యంగా మహిళలను కానీ రైతులను కానీ అనేక వర్గాలకు వివిధ మరి చాలా వరకు ఆశలు చూపించి మరి వాళ్ళందరికీ కూడా నేను అనేక పథకాల ద్వారా లబ్ధి చేకూరుస్తానని చెప్పి కూడా చెప్పినటువంటి విషయం.